ఇండియా వైడ్ గా ఇప్పుడు గేమ్ చేంజర్ హవా వేరే లెవెల్లో ఉంది. బాలీవుడ్ జనాలు కూడా ఇప్పుడు ఈ సినిమాపై కాస్త ఫోకస్ పెట్టారు. ఇప్పటికే తెలుగు సినిమాలతో బాలీవుడ్ కు చెమటలు పడుతుంటే వరుస పెట్టి పాన్ ఇండియా సినిమాలు రిలీజ్ చేస్తూ గుక్క తిప్పుకొనియడం లేదు మన హీరోలు. ఇప్పుడు గేమ్ చేంజర్ సినిమాతో యుద్ధానికి దిగాడు రామ్ చరణ్. మూడేళ్ల నుంచి ఈ సినిమా షూటింగ్ జరుగుతుంటే రీసెంట్ గా కంప్లీట్ చేసి ఇప్పుడు రిలీజ్ కు రెడీ అవుతున్నారు. మెగా ఫ్యాన్స్ కు సంక్రాంతి గిఫ్ట్ ఓ రేంజ్ లో ఇచ్చేందుకు పక్కాగా ప్లాన్ చేశాడు దిల్ రాజు. ప్రమోషనల్ ఈవెంట్స్ తో ఇప్పుడు బాలీవుడ్ ను కూడా షేక్ చేయాలని ఏకంగా అమెరికాలోనే ప్రీ రిలీజ్ ఈవెంట్ ప్లాన్ చేశాడు. ఆ ఈవెంట్ సూపర్ సక్సెస్ అవడంతో ఇప్పుడు రాజమండ్రిలో గ్రాండ్ గా నిర్వహిస్తున్నారు. అయితే ఇప్పుడు వచ్చిన ఒక న్యూస్ మాత్రం మెగా ఫ్యాన్స్ లో హీట్ పెంచింది. అసలు గేమ్ చేంజర్ సినిమాలో ఫస్ట్ హీరో రామ్ చరణ్ కాదట. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కోసం ఈ కథ రాసుకున్నాడు శంకర్. కానీ పవన్ కళ్యాణ్ కు డేట్స్ ఇవ్వడం కుదరకపోవడం, అలాగే రాజకీయాల్లో బిజీ కావడంతో అదే స్టోరీని రామ్ చరణ్ కు వినిపించాడు. కథలో మ్యాటర్ ఉండడంతో వెంటనే ఓకే చేసిన రామ్ చరణ్ షూటింగ్ కూడా ఎక్కడా లేట్ చేయలేదు. ఈ సినిమా మొదలుపెట్టిన టైంలో ఆచార్య సినిమా ఉండడంతో కాస్త అప్పుడు లేట్ అయింది. లేదంటే సినిమాను ఎప్పుడో రిలీజ్ చేయాల్సి ఉందట. ఇదే కథను ముందు ప్రభాస్ అలాగే మహేష్ బాబుతో కూడా చేద్దామని ప్లాన్ చేశాడు. కానీ వాళ్లకు కథ సూట్ కాకపోవడంతో ఆ ప్లాన్ డ్రాప్ అయ్యాడు. వీళ్లకంటే ముందు తెలుగులో కంటే తమిళంలో చేద్దామని అనుకుని వెయిట్ చేసినా అది సాధ్యం కాలేదు. రెండు వేల పంతొమ్మిదిలోనే ఈ సినిమాను పవన్ కళ్యాణ్ తో ప్లాన్ చేసుకోవాలని శంకర్ వర్కౌట్ చేశాడు. ఇక ఈ కథను చిరంజీవితో పాటు రామ్ చరణ్ కూడా వినడంతో వెంటనే రామ్ చరణ్ తో సినిమా మొదలు పెట్టేశాడు శంకర్. చిరంజీవి కొన్ని కొన్ని మార్పులు చెప్పడంతో ఆ మార్పులను చేసి కథలో కొన్ని కమర్షియల్ ఎలిమెంట్స్ కూడా యాడ్ చేసి పట్టాలెక్కించాడు. అసలు ఈ సినిమా కోసం ముందు జాన్వీ కపూర్ అని కూడా అనుకున్నాడు శంకర్. కానీ కథలో ఆమె సెట్ కాకపోవడంతో కియారా అద్వానీని ఫైనల్ చేశారు. ముగ్గురు హీరోయిన్లతో ముందు సినిమాను ప్లాన్ చేసినా కొన్ని కారణాలతో ఇద్దరు హీరోయిన్లను మాత్రమే తీసుకున్నాడు.